Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ eps ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇదే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చే షేర్ చేయండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా వీడియో కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి, మీకు కావాల్సిన సర్వీసులు అయితే చేయబడును. సో అయితే వీడియోలోకి వెళ్తే EPS ninety five pension పథకం కింద పెన్షన్ అందుకుంటున్న పెన్షన్దారుల డిమాండ్లపై అయితే కేంద్రం సానుకూలంగా స్పందించింది ఫ్రెండ్స్. పెన్షన్దారులకు చెల్లించే కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచేందుకైతే కేంద్రం సానుకూలత అయితే వ్యక్తం చేసింది. కనీస పెన్షన్ సహా పలు డిమాండ్లు సాధనకైతే ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ ఆందోళన కమిటీ శనివారం అయితే ఈ విషయాన్ని అయితే స్వయంగా వెల్లడించడం జరిగింది. అంటే ఇటీవల కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఈ మన్సుఖ్ మాండవియాతో జరిపిన చర్చల్లో కూడా సానుకూల స్పందన వచ్చినట్లయితే పెన్షనర్ల సంఘం కూడా వెల్లడించడం జరిగింది ఫ్రెండ్స్. ఇదే జరిగితే సెవెంటీ ఎయిట్ లక్షల మందికి ప్రయోజనం అయితే కలగనుందని అయితే కమిటీ కూడా చెప్పడం జరిగింది. సో EPS ninety five కింద చెల్లించే కనీస పెన్షన్ను ఏడు వేలకు పెంచాలని కమిటీ ఎప్పటి నుంచో అయితే ఆందోళన చేస్తుంది, అది మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. దీంతోపాటు పెన్షనర్లు వారి జీవిత భాగస్వామి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలన్న డిమాండ్ కూడా ఉంది. సో ఎవరైతే పెన్షన్ అందుకుంటున్నారో వారి జీవిత భాగస్వామి కూడా ఒక ఆరోగ్య బీమా కల్పించాలని కూడా వాళ్ళ డిమాండ్ అవుతుంది. ఆ అధిక పెన్షన్కి సంబంధించి దరఖాస్తుల్లో తప్పులను సవరించాలని కూడా కోరుతున్నారు ఫ్రెండ్స్ ఈ ఆందోళన కమిటీ వాళ్ళు. పెన్షనర్లు ఒకంత నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో కార్మిక శాఖ, ఆర్థిక శాఖతో శుక్రవారం అయితే ఆందోళన కమిటీ భేటీ అయింది ఫ్రెండ్స్. త్వరలోనే అంటే త్వరలోనే సమస్యకు పరిష్కారం చూపుతామని అయితే మాండవీయ హామీ ఇచ్చినట్లు కమిటీ జాతీయ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అశోక్ రౌత్ అయితే వెల్లడించారు. అశోక్ రౌత్ వెల్లడించడం జరిగింది. మరొక వైపు ఈపీఎఫ్ సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశం కూడా ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న జరగనుంది ఫ్రెండ్స్. సో అయితే ఈ భేటీలో వడ్డీ రేట్లపై అయితే నిర్ణయం తీసుకున్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో, కనీస పెన్షన్ అనేది పెంచుతారా పెంచరా అనేది అయితే మనం ఈ ట్వంటీ ఎయిత్ నాడైతే తెలిసిపోతుంది. సో పెన్షన్దారులకు కూడా చాలా రోజుల నుంచి అయితే ఉన్న ఎప్పటి నుంచో ఉన్న కోరికనైతే పెన్షన్ పెంచాలని. సో చూద్దాం, పెన్షన్ పె పెంచితే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. సో ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నాడు అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు కమిటీ భేటీ అయ్యి అయితే ఏం చెప్తుందో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీకు సంబంధించిన సర్వీసులు అయితే చేయబడును. Thank you, thank you for watching.